చూస్తుండగానే మాఘమాసం వచ్చేసింది. పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు, శుభకార్యాలతో ఊరంతా కూడా చాలా సందడిగా చాలా శోభాయమానంగా ఉంది. మళ్ళీ ఇప్పట్లో ముహూర్తాలు ఉండవని చెప్పేసి అందరూ కూడా పెళ్లి బాజాలు వాళ్ళ ఇళ్లల్లో మోగించుకుంటూ శుభకార్యాలు చేస్తున్నారు. కాకపోతే ఈ శుభకార్యాలు చేసేటప్పుడు మన సనాతన సంప్రదాయంలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు ఉన్నాయి. మాఘమాసం వచ్చింది, మంచి రోజులు వచ్చాయి, పెళ్లి చేస్తున్నాము అని చెప్పంగానే సరికాదు. ఆ వధూవరులిద్దరూ సంప్రదాయాన్ని ఎంతగా పాటిస్తున్నారు అనేది మనం ఆలోచిస్తే దాంట్లో మంగళసూత్ర ధారణ అనేది ప్రధానమైనటువంటి విషయం అని అందరికీ తెలిసిందే. కాకపోతే సప్తపది అని ఒకటి ఉంది మనకి. ఈ సప్తపది జరిపిన తరువాత కొన్ని రకాల ఆచారాల్లో మంగళసూత్ర ధారణ లేకపోయినా కూడా ఈ సప్తపదితోనే వివాహం అయినట్టుగా భావిస్తారు. అయితే సప్తపదికి అంత ప్రాముఖ్యత ఏమిటి, దాని యొక్క విశేషం ఏంటి అంటే, సప్తపది అనేది మన పెళ్ళంతా కూడా హిందూ సంప్రదాయ ప్రకారం జరిగే పెళ్ళంతా కూడా ఎన్ని వేల మంది వచ్చి ఎంత ఆడంబరంగా చేసినా వాళ్ళ సాక్షిగా జరగదు, అగ్ని సాక్షిగా జరుగుతుంది. అగ్ని సాక్షిగా జరిగే పెళ్లిలో ఆ అగ్ని చుట్టూతా వధూవరులిద్దరూ ప్రదక్షిణం చేస్తూ ఏడు సార్లు చేస్తారు. వాళ్ళు అగ్నిని ప్రార్థిస్తూ ఇలా చక్కగా నమస్కారం చేసి అగ్నిదేవుడికి వధూవరులిద్దరూ కూడా వధువు యొక్క చిటికెన వేలుని వరుడు పట్టుకొని ఆ అగ్ని చుట్టూతా ఏడు సార్లు ప్రదక్షిణం చేస్తాడు. మొట్టమొదటి ప్రదక్షిణానికి ఈషా ఏకపది భవ అని సంస్కృతంలో ఉంది. అంటే ఇష్టంగా తొలి అడుగు వెయ్యాలి మనం అని భార్యాభర్తలిద్దరూ కూడబలుక్కొని, ఇక జీవితం కలిసి మొదలు పెడుతున్నాం కదా, మన ఇద్దరం ఏ పని చేసినా ఇష్టంగా ఒక తొలి అడుగు వెయ్యాలి. ఒకళ్ళు వెనకడుగు ఒకళ్ళు ముందడుగు ఉండకూడదు. అలా కాకుండా ఇష ఏకపది భవ, ఇష్టంగా తొలి అడుగు వేద్దాం మన ఇద్దరం అనుకుంటారట. రెండోది ఊర్జా ద్విపదీ భవ. ఊర్జా అంటే సంస్కృతంలో చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, శక్తివంతంగా కలిసి రెండో పదం. అంటే ఏంటి, రెండో ప్రదక్షిణానికి ఏం చెప్తారు? ఊర్జా ద్విపదీ భవ. రెండో ప్రదక్షిణానికి మన ఇద్దరం ఏ పని చేసినా కలిసి చాలా శక్తివంతంగా ఆలోచించుకుని ఉత్సాహంగా సంతోషంగా చేద్దాము అని రెండో ప్రదక్షిణం చేస్తారు. మూడో ప్రదక్షిణం వచ్చే రాయస్తోషాయ తృతీయాపది. అంటే ఎప్పుడూ కూడా మనం రాజహంసల్లాగా ఎగిరిపోతూ ఉందాం హాయిగా, ఏదో మూలపడి ఇంత వండుకున్నామా తిన్నామా అన్నట్టు కాకుండా ఆకాశంలో రాజహంసలు ఎలా అయితే ఎగురుతాయో ఆనందంగా, అంత హాయిగా మనం రాజస్పోషాయ తృతీయ భవ.
తర్వాత మయోభవ చతుష్పది, చాలా సంతోషంగా ఉందాం. అంటే రాజహంసల్లా ఎప్పుడు ఎగరగలుగుతారు? సంతోషంగా ఉంటేనే ఎగరగలుగుతారు. తర్వాత ఐదవది వచ్చింది. అంటే ఇప్పుడు నాలుగు ప్రదక్షిణాలు మనం చెప్పుకున్నాం. ఈ ప్రదక్షిణాల్లో అంతరార్థం ఆలోచించండి. సంతోషంగా మనం ఇద్దరం కలిసి అడుగు వేద్దాము, ఏ పని చేసినా కూడా ఆలోచించుకుని ఇద్దరం ఉత్సాహంగా చేద్దాము, రాజహంసల్లాగా ఎగురుతూ సంతోషంగా ఉందాము అని చెప్తూ ఐదో ప్రదక్షిణకి భార్యాభర్తలు ఇద్దరు ఏం ఆలోచించుకోవాలి? ప్రజాభ్య పంచపదీ భవ. ప్రజ అంటే మనకిక్కడ మనకున్నటువంటి ప్రజలు అనేటువంటి అర్థం సామాన్యంగా చెప్తున్నారు, కానీ ప్రజ అనేది సంస్కృతంలో పిల్లలకి వాడతారు. అంటే ప్రభువుకి ప్రజలు ఎవరు? పిల్లలే కదా. అందుకని ప్రజ అన్న పదానికి పిల్లలు అన్న అర్థం ఉంది. ప్రజాభ్య, మన ఇద్దరం మంచి సంతానాన్ని కన్నాం అంటే ప్రతి అడుగు ఆలోచించి ఉత్సాహంగా శక్తివంతంగా సంతోషంగా రాజహంసల్లాగా ఎగురుతూ వేసే అడుగులకి చక్కటి సంతానమే కలుగుతారు. ఎందుకంటే భార్యాభర్తల మనస్సు అనేది పవిత్రంగా ప్రశాంతంగా సంతోషంగా ఉన్నప్పుడు సంతానం తప్పనిసరిగా చాలా చక్కటి సంతానమే కలుగుతారు. ప్రజాభ్య పంచపదీ భవ. తర్వాత ఋతుభ్యో షట్పదీ భవ. షట్పది ఆరో ప్రదక్షిణం వాళ్ళు ఎట్లా చేస్తున్నారట? ఋతుభ్యో షట్పదీ భవ అనుకునేటువంటి వేదవాక్యానికి వాళ్ళు అన్ని ఋతువుల్లో కూడా మన ఇద్దరం కలిసిమెలిసి ఉందాం. అన్ని ఋతువుల్లో ఎట్లా? అది కూడా ఋతుబాధలు చాలా ఉంటాయి. వేసంకాలంలో ఎండ బాధ ఉంటుంది, చలికాలంలో చలి బాధ ఉంటుంది, వర్షాకాలం సరే సరి. ఈ ఋతువుల నుంచి వచ్చేటువంటి బాధలన్నీ కూడా మనము కలిసి సమానంగా పంచుకొని ఋతుభ్యో ఆ ఋతువులకి నమస్కరించి మనం ఆనందంగా ఋతువుల్ని కూడా స్వీకరిద్దాం. దాని తర్వాత చివరికి సఖీ సప్తపదీ భవ. ఇది చాలా ముఖ్యమైనదండి. మన ఇద్దరం సఖీ స్నేహితుల్లాగా ఉందాం. ఏదో భర్త గొప్పవాడా అని భార్యకి, భార్య గొప్పవాళ్ళ అని భర్తకి కాకుండా ఇద్దరం గొప్పే అని ఇద్దరు కలతలు పడకుండా భార్యాభర్తల గొప్పతనం అనేది ఎప్పుడూ కూడా ఆ ప్రసక్తి రానప్పుడే ఆ సంసారం సజావుగా సాగుతుంది. అందుకనే సఖి అన్న పదం ఎందుకు వేశారంటే ఆ వరుడు వధువుకి చెప్తాడు, హే సఖి మన ఇద్దరం కలిసి స్నేహితుల్లాగా ఉందాం, అంతేగాని స్త్రీలు గొప్ప పురుషులు గొప్ప అనే భావం మన మధ్య వద్దు. ఇంత చక్కటి సనాతన సంప్రదాయంతో ఏడు మంత్రాలు ఉన్నాయండి మనకి ఆర్షవచనాలు. ఈ ఆర్షవచనాల్లో ప్రతి వాక్యాన్ని మనం నిశితంగా చూసినట్టయితే పెళ్లి చేసుకున్న వధూవరులకి ఆ పిల్లల్ని కని స్నేహితుల్లాగా ఉండే వరకు సంసారాన్ని ఏ విధంగా సజావుగా సాగించాలి, ఏ విధంగా వాళ్ళు జీవనం సాగించాలి అనేది సప్తపది యొక్క ప్రధానమైనటువంటి అంశం. అందుకని పెళ్లి చేసుకుని ఈ సప్తపది జరిపిన తర్వాత వాళ్ళకు ఒక మెంటల్ మేకప్ అంటారు కదా, మన సనాతన సంప్రదాయం వధూవరులిద్దరికీ కూడా ఒక మెంటల్ మేకప్ చేసి మైండ్ సెట్ చేసి వాళ్ళని సంసారానికి పంపిస్తుందన్నమాట. సో ఇది సప్తపది యొక్క ముఖ్యమైన విషయం. నమస్కారం.